హాయ్ అండి, welcome to Sridevi vlogs. ఈరోజు మనం ఇంట్లో ఎప్పుడైనా వెజిటబుల్స్ లేనప్పుడు పిల్లలకి అర్జెంటుగా లంచ్ బాక్స్ ఇచ్చి పంపించాలి అంటే ఈ విధంగా తయారు చేసుకుంటే బాగుంటుందండి. నేను biyyam upma చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉప్మాకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఒక చెంచా శనగపప్పు వేసి పోపు వేగిన తర్వాత ఒక స్పూన్ చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసి పోపు బాగా వేపుకోవాలండి. కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కోసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఒక బంగాళదుంపని తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యంకి ఒక బంగాళదుంపని ముక్కలుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. మొత్తం ఈ బంగాళదుంపలు, ఉల్లిపాయలు అన్నీ పోపులో బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం వేసుకొని పోపులోని బాగా కలుపుకోవాలి. ఇలా కలిగిన తర్వా కలిపిన తర్వాత మన ఇంట్లో మనం రోజు కుక్ చేసుకున్న రైస్నే నేను తీసుకున్నానండి. నేను ఇక్కడ ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఏ రైస్ తీసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టాలండి. ఎప్పుడైనా అన్నం ఉడికి పైకి వస్తుంది కాబట్టి ఒక రెండు అంగుళాలు ఖాళీ ఉండేటట్టుగా రైస్ గిన్నెని మనం ఉంచుకోవాలండి. ఎందుకంటే కుక్ అయ్యి మళ్ళీ రైస్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి ఇలాగ కొంచెం ఉడికొచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఇలా మొత్తం దగ్గరికి ఉడికొస్తుందండి. ఇలా ఉడికొచ్చిన టైంలో ఒక కుక్కర్లోకి దీన్ని షిఫ్ట్ చేసేసుకుంటే మనం కుక్కర్లో రైస్ పెట్టి అన్నం వండుకుంటాం కదా, అలాగే ఈ ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. అందుకే నేను డైరెక్ట్గా స్టీల్ గిన్నెలోనే చేశానండి, సర్వ్ చేసుకోవడానికి బాగుంటుందని. ఇలా ఒక కుక్కర్లోకి ఒక గ్లాస్ నీళ్లు వేసి అందులోకి గిన్నెని దింపుకొని మనం రోజు రైస్ ఎలా వండుకుంటామో అలాగే దీన్ని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఉప్మా అయితే, ఈజీగా అయిపోతుందండి. ఉప్మాని మొత్తం ఇలా చల్లారిన తర్వాత, కుక్కర్ చల్లారిన తర్వాత ఉప్మాని ఇలా కలిపేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. నేను ఇక్కడ గ్లాస్ క్వాంటిటీ చేసుకున్నాను రైసు, ఇది ముగ్గురికి వస్తుందండి. దీన్ని టమాటా పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.